Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము బిట్ బ్యాంక్స్ గురించి చూసుకుందాము. మనకి ఎస్జిటి, ఎస్ఏ అందరికీ యూజ్ అవుతాయా అంటే 1 to 10th class వరకు అయితే అన్ని సబ్జెక్ట్స్ నుంచి ఇవి ఈ బిట్ బ్యాంక్స్ అయితే తయారు చేయడం జరిగింది. సో మీకు యూజ్ఫుల్గా ఉంటాయా ఎస్ఏ వాళ్ళకి లేదా అనేది అది మీరు ఒకసారి చూడండి. నేను ఈరోజు మీకు చూపిస్తాను ఇండెక్స్లో కూడా ఏమేమి ఉన్నాయి అనేది. ఒకసారి వీడియో చూడండి, చాలా తక్కువ టైంలో మీకు మ్యాక్సిమం కంప్లీట్ చేసేలా చూస్తాను. సో అండ్ ఈ లక్ష్య పబ్లికేషన్స్ నుంచి ఆల్రెడీ మనకి మెటీరియల్ కూడా తయారైంది. లాస్ట్ టైం వీడియోలో నేను చెప్పాను. సో ఆ వీడియో కావాలంటే నేను డిస్క్రిప్షన్లో పేస్ట్ చేస్తాను, ఒకసారి మీరు చూడండి. సో ఇవి వచ్చేసరికి ఓన్లీ బిట్ బ్యాంక్స్ అండి. అంటే మీకు లైన్ టు లైన్ ఏదైతే టెక్స్ట్ బుక్ అకాడమీ టెక్స్ట్ బుక్స్లో మనకి ఉంటాయో, సో కంటెంట్ అయితే ఉందో ఆ కంటెంట్ని ప్రతి లైన్ కూడా ఒక బిట్ రూపంలో అయితే రూపొందించడం జరిగింది. సో నాకైతే ఈ బుక్స్ వచ్చిన తర్వాత మీకోసం చేయాలని ఉంది. మీ అందరికీ తెలిసిన విషయమే, నేను ప్రమోషన్స్ కోసం కానీ ఎవరి దగ్గర అమౌంట్ తీసుకొని కానీ నేను ఏ వీడియోస్ చేయను. సో బుక్స్ కోసం మాత్రం ఖచ్చితంగా చేస్తాను, ఎవరైనా బుక్స్ పంపిస్తే మాత్రం. సో మీకు యూజ్ అయితే మీరు యూజ్ చేసుకుంటారు కదా అనేసి నేను చేస్తూ ఉంటాను. సో కంప్లీట్ ఒకసారి డీటెయిల్స్ అయితే మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. సో ఇవి వచ్చేసరికి మనకి AP DSC English content plus methods మొత్తం ఎన్ని బుక్స్ అంటే 8 బుక్స్ వస్తున్నాయండి. సో ఏంటంటే ఒకసారి మనం చూసేద్దాము. సో ఇది మనకు వచ్చేసరికి class room implications and educational psychology నుంచి మనకి టోటల్ 4555 బిట్స్ అయితే వస్తాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి ట్రై మెథడ్స్ అండి. ఇది 6995 బిట్స్ అయితే వస్తున్నాయి. అండ్ తెలుగు కంటెంట్ వచ్చేసరికి మనకి ఇక్కడ 6555, ఇక్కడ తెలుగు కంటెంట్ ప్లస్ మెథడ్స్ మొత్తం వస్తున్నాయి. ఓకేనా, Telugu content plus methods. And ఇది మనకి ట్రై మెథడ్స్ మొత్తం కలిపి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి class room educational psychology. Next English చూసుకోండి, ఇంగ్లీష్ కంటెంట్ ప్లస్ మెథడ్స్. ఎందుకంటే ఆల్రెడీ ట్రై మెథడ్స్కి వేరేగా ఒక బుక్ రిలీజ్ అయింది కాబట్టి ఇందులోనే మనకి ఎన్ని వస్తున్నాయి, 6222 బిట్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ ఇది తర్వాత మనం చూద్దాము. సో బయాలజీ కంటెంట్ వేరేగా ఇచ్చారు చూసుకోండి, 3222 only biology 3rd to 10th class వరకు. నెక్స్ట్ ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ, ఇది ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ. సో ఇది 3222 బిట్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది సోషల్ కంటెంట్ అండి. సోషల్ కంటెంట్ 5999 బిట్స్ అయితే ఉన్నాయి 3rd to 10th class వరకు. ఇవి మొత్తం మనకి టోటల్ 8 బుక్స్ అండి. తెలుగు, ఇంగ్లీషు, అలాగే సైన్స్కి 2 బుక్స్, సోషల్కి ఒక బుక్, అండ్ అలాగే ట్రై మెథడ్స్కి ఒక book, class room implications and సైకాలజీకి ఒక బుక్. ఇది వచ్చేసరికి మనకి జనరల్ నాలెడ్జ్కి సంబంధించి 2300 బిట్స్తో తయారు చేసినటువంటి ఒక బిట్ బ్యాంక్ అనేది మనకి ఎక్స్ట్రా వస్తుంది. టోటల్ మనకి ఇవన్నీ కలిపితే మనకి 8 బుక్స్ వస్తున్నాయి. మ్యాథ్స్కి సంబంధించి లేదు, అది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. సో ఒకసారి దీని గురించి మనకి కాస్ట్ ఇవన్నీ ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ టోటల్ కాస్ట్ అయితే ఇవన్నీ కలిపి మనకి 2262 రూపీస్ పడుతున్నాయండి. బట్ ఇప్పుడైతే ఆఫర్ పెట్టారు. సో 1950 రూపీస్కి అయితే మొత్తం ఈ సెట్ వస్తుంది. సో విత్ పోస్టల్ ఛార్జెస్తో కలిపి 1900 అంటే 1950 రూపాయలకి వస్తున్నాయి. సో ఇక్కడ మనకి ఫోన్ నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా, మీరు చూసారు కదా ఫోన్ నెంబర్స్ అనేవి 9550039204 అండ్ 9502439204. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఒకసారి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తాను అండ్ డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను. మీకు నచ్చిన వారు ఖచ్చితంగా చూసుకోండి. మనం ఒక్కసారి వీటి గురించి ఎలా ఉన్నాయి అనేది ఒకసారి చూసుకుందాము. సో మొత్తం 40,000కు పైగా అయితే ఈ బిట్స్ అయితే వస్తున్నాయి. ఇక్కడ మనం first class room implications and psychology మనం చూసుకున్నట్లయితే ఎలా ఉంది అనేది ఒకసారి మనం చూసుకుందాము. సో 4555 బిట్స్ అయితే వస్తున్నాయి. ఇక్కడ సిలబస్ క్లియర్గా ఇచ్చారు చూడండి, మెన్షన్ చేశారు. పెరుగుదల వికాసము, వైయక్తిక భేదాలు, అభ్యసనము, మూర్తిమత్వము అండ్ ఎడ్యుకేషనల్ సైకాలజీకి సంబంధించి వైయక్తిక భేదాలు అండ్ అలాగే అభ్యసనము. ఇది ఎస్ఏకి చూడండి, ఇది ఎస్ఏకి ఎస్జిటికి, సైకాలజీ ఎస్ఏకి వేరేగా ఎస్జిటికి వేరేగా అయితే ఇవ్వడం జరిగింది. ఇది చూసుకోండి ఒకసారి మీరు. అండ్ అలాగే ఇక్కడ కంటెంట్ వచ్చేసరికి ఏమేమి ఉన్నాయి, మొత్తం గ్రాండ్ టెస్ట్లు ప్రీవియస్ పేపర్స్తో సహా అయితే మనకి ఇక్కడ మొత్తం ఇవ్వడం జరిగింది. సో చూసారా, 344th page నుంచి 442 పేజెస్ వరకు కూడా ప్రీవియస్ బిట్స్ అండ్ గ్రాండ్ టెస్ట్లు ఇవన్నీ కూడా క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. సో పెరుగుదల వికాసము, వైయక్తిక భేదాలు, మూర్తిమత్వము, అభ్యసనము మొత్తం కూడా ఈ బిట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. సో ఒకసారి మనం బిట్స్ ఏ విధంగా ఇచ్చారనేది చూసుకుందాము. సో ఈ విధంగా అయితే మనకి బిట్స్ వాళ్ళు చేయడం అయితే జరిగింది. సో పరిమాణాత్మక మార్పులు చూస్తున్నారా. సో మనకి క్వశ్చన్స్ అయితే ఈ విధంగా మొత్తం మనకి ఇవ్వడం జరిగింది, మొత్తం అన్ని చాప్టర్కి సంబంధించి. అండ్ అలాగే ఇది సైకాలజీకి సంబంధించి. మిగతా బుక్స్ ఒకసారి సోషల్ మనం చూసుకుందాము. యాక్చువల్లీ నేను ఇప్పుడు ఎందుకు సైలెంట్ అయ్యానంటే నేను వీడియో అనేది తక్కువలో పెట్టినట్టున్నాను, మీకు క్లియర్గా కనిపిస్తున్నాయో లేదా నాకైతే అర్థం కావట్లేదు. సో ప్లీజ్ దీనికి మాత్రం మీరు కొంచెం పెంచుకోండి, మీ యొక్క వీడియో క్వాలిటీ తగ్గినట్లయితే పెంచుకోండి. సో చూసుకోండి, మనకైతే ఇది ఈ విధంగా ఉంది. మొత్తం 1 to 10th class వరకు అయితే బిట్స్ అయితే ఉండడం జరిగింది టోటల్కి సంబంధించి. చూసుకోండి, 3rd, 4th, 5th, అలాగే 6th, 7th, 8th, 9th, 10th and అలాగే ప్రీవియస్ పేపర్స్, ఇలా అన్నీ కూడా ప్రతిదీ కూడా మనకి మెన్షన్ చేయడం జరిగింది. నేను మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పాను కదా. సో మీకు కావాల్సిన వారు ఖచ్చితంగా బుక్ చేసుకోండి. మొత్తం ఇలానే ఉన్నాయి. ఒకవేళ మీకు వీటికి సంబంధించి అండ్ బిట్ బ్యాంక్స్ అంటే కొన్ని బిట్స్ అండ్ అలాగే దీనికి సంబంధించిన కంటెంట్ ఇదంతా కూడా ఆల్రెడీ మన టెలిగ్రామ్ ఛానల్లో PDFs నేను సెండ్ చేశాను. 50 పేజెస్తో సహా మీకు బిట్స్ కూడా అందులో ఉన్నాయి. మీరు కావాలంటే ఒకసారి ఆ బిట్స్ చూసుకోవచ్చు అండ్ ఆన్సర్స్ కూడా చూసుకోవచ్చు. అవి కూడా మీరు PDFs download చేసుకొని చదువుకోవచ్చు. సో ప్రాబ్లం అయితే లేదు. మన టెలిగ్రాం ఛానల్ లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో అందులో జాయిన్ అవ్వండి. మీకు ఈ PDFs కూడా అందులో ఉంటాయి. డౌన్లోడ్ చేసుకొని మీరు క్లియర్గా చూసుకున్న తర్వాత మీరు ఆర్డర్ అయితే పెట్టుకోండి. సో ఇదండి ఈ బుక్స్ గురించి అయితే, బిట్ బ్యాంక్స్ గురించి అయితే ఈ విధంగా ఉంది. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ మన ఛానల్లో ఆల్రెడీ నేను అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి క్విక్ రివిజన్ క్లాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే సైకాలజీ స్టార్ట్ చేశాను. సో అండ్ కంప్లీట్ కూడా అవుతుంది. సో తర్వాత సైకాలజీ తర్వాత DSC వచ్చేసరికి నేను మీకు మిగతా సబ్జెక్ట్స్ కూడా ఖచ్చితంగా కంప్లీట్ చేస్తాను. సో వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఆ విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.